ఇంతకు ముందు వీడియోలో ఏ సంఖ్యనైనా 0 ఘాతాంకానికి పెంచితే దాని విలువ 1 వస్తుందని తెలుసుకున్నాం కదా. కావున x power 0 equal to 1 అని రాస్తాను. ఇది అర్థం చేసుకోవడానికి ఈ ఉదాహరణను ఇచ్చాను కదా. చూడండి, 3 power 1 equal to 3, 3 power 2 equal to 9, 3 power 3 equal to 27. ప్రతిసారి ఘాతాంకం విలువని ఒక్కొక్కటిగా తగ్గిస్తుంటే దాని విలువ 3తో భాగింపబడుతోంది. 3 క్యూబ్ నుంచి 3 స్క్వేర్కి తగ్గిస్తే 27ని 3తో భాగిస్తే 9 వస్తుంది. అలాగే 3 స్క్వేర్ నుండి 3 పవర్ 1కి తగ్గిస్తే 9ని 3తో భాగిస్తే 3 వస్తుంది. కావున 3ని 3తో భాగిస్తే 1 వస్తుంది. కావున 3 పవర్ 0 యొక్క విలువ 1కి సమానము. అలాగే అన్ని 0 కాని సంఖ్యలకి కూడా ఇదే వర్తిస్తుంది. దీనిని ఘాతాంక సూత్రాలలో వాడదాము. ఉదాహరణకు a power b into a power c a power b plus సికి సమానము. అయితే a power b into a power 0 ఎంతకి సమానము? ఈ పై సూత్రంలాగా a power b plus 0 equal to a power b వస్తుంది. A power b into a power 0 a power బికి సమానం అవ్వాలి. అంటే a power b into a power 0 equal to a power b. ఈ సమీకరణను ఏ పవర్ బితో రెండు వైపులా భాగిస్తే a power b into a power 0 by a power b is equal to a power b by a power b. A power b పైన క్రింద కొట్టేయవచ్చు. కావున a power 0 equal to 1 వస్తుంది. కావున ఏ రకంగా చూసినా ఏ పవర్ 0 విలువ 1 వస్తుంది. ఇది అన్ని ఘాతాంక లెక్కలకు చాలా అవసరం. 3 పవర్ -1 విలువ ఎంత? కిందటి వీడియోలో 3 పవర్ -1 ఈక్వల్ టు 1/3 అని నేర్చుకున్నాం. అంటే ఇక్కడ 3 పవర్ 0 నుండి ఘాతాంకాన్ని ఒక విలువ తగ్గించితే 1ని 3తో భాగిస్తూ ఉన్నాము కదా, కాబట్టి 1/3 వచ్చింది. 0 పవర్ 0 విలువ ఎంత?
కొంతమంది దీని విలువని నిర్వచించలేము అని అంటారు, కానీ నా ఉద్దేశంలో దీని విలువ కూడా 1. దీని గురించి ఎక్కువగా చర్చించకుండా లెక్కలను మొదలు పెడతాను. కిందటి వీడియోలో నేర్చుకున్నది ఏమిటంటే a power minus b is equal to 1 by a power b అని. కొన్ని ఉదాహరణలను చూద్దాము. 3 power minus 3 is equal to 1 by 3 cube అని వ్రాయచ్చు. దానిని 1 by 3 into 3 into 3 అంటే 1 by 27 వ్రాయచ్చు. ఇంకొక ఉదాహరణను చూద్దాం. 1 by 3 whole power minus 2, దీని విలువ ఎంత? Equal to 1 by 1 by 3 whole power 2. ఇది 1 by 1 by 9కి సమానము. దీని విలువ 9 అని రాయొచ్చు. చూస్తే 1 by 3ని 3 power minus 1 equal to 1 by 3 power 1 అని వ్రాయొచ్చు కదా. అలాగే ఈ 1 by 3 whole power minus 2ని 3 power minus 1 whole power minus 2గా వ్రాస్తాను. మనము మొదటి వీడియోలో నేర్చుకున్న సూత్రాన్ని అన్వయించి దీనిని 3 power minus 1 into minus 2 అంటే ప్లస్ 2గా వ్రాస్తే దాని విలువ 3 స్క్వేర్ ఈక్వల్ టు 9 వస్తుంది. కావున పైన చేసినది సరైనదని అనుకోవచ్చు. ఏ సూత్రాలను ఉపయోగించినా మనకి సరైన జవాబే వస్తుంది. ఇప్పుడు భిన్న రూపంలో ఉన్న ఘాతాంకాలను చూద్దాము. చూడండి, a power 1 by b విలువను బీత్ రూట్ ఏగా వ్రాస్తాను. ఉదాహరణకు 4 పవర్ 1 by 2ని తీసుకుంటే దానిని స్క్వేర్ రూట్ 4గా రాస్తాను. దీని విలువ 2 వస్తుంది. ఇప్పుడు ఇంకొక ఉదాహరణను చూద్దాము. 8 పవర్ 1 by 3 దీనిని క్యూబ్ రూట్ 8గా వ్రాయొచ్చు. అంటే ఏ సంఖ్యను 3 సార్లు అదే సంఖ్యతో గుణించితే 8 వస్తుంది. దానిని x అనుకుంటే x is equal to 8 power 1 by 3 లేదా x cube equal to 8 వస్తుంది. ఈ సమన్వయాన్ని ఎలా వ్రాసాను అంటే పై సమీకరణను రెండు వైపులా మూడో పవర్కి పెంచితే ఏం వస్తుంది? ఎడమవైపు ఎక్స్ క్యూబ్ వస్తుంది. అలాగే కుడివైపు 8 పవర్ 3 by 3 అంటే 8 పవర్ 1, దాని విలువ 8 కదా. అంటే 8 పవర్ 1 by 3 ఎక్స్కి సమానం అయితే ఎక్స్ విలువ ఎంత?
2 into 2 into 2 equal to 8 అని మనకి తెలుసు. కావున x విలువ 2 వస్తుంది. అలాగే 27 పవర్ 1/3, 16 పవర్ 1/4 వీటి విలువలు సంపూర్ణ సంఖ్యలే వస్తాయి. కానీ చాలా మటుకు లెక్కల్లో దశాంశ స్థానాలు కలిగిన లెక్కలే ఉంటాయి. ఇప్పుడు 27 పవర్ -1/3 ఎంత అంటే రుణాత్మక ఘాతాంకము ఉంటే 1 బై ఆ సంఖ్యకి ఉన్న ఘాతాంకం యొక్క మైనస్ను తీసేసి వ్రాయాలి. అంటే 1 బై 27 పవర్ 1/3 అని వ్రాయొచ్చు. అయితే ఏ సంఖ్యని 3 సార్లు అదే సంఖ్యతో గుణించితే 27 వస్తుంది? అది 3. కావున ఈ లెక్క యొక్క జవాబు 1/3 వచ్చింది. ఇంకొక లెక్కను చూద్దాము. 8 పవర్ 2/3 ఎంత? దీనిని ఘాతాంక నియమాలను వాడి 8 స్క్వేర్ పవర్ 1/3గా వ్రాయొచ్చు. 2 ఇంటూ 1/3 ఈక్వల్ టు 2/3 వస్తుంది. కావున ఇది సరైనదే. లేదా దీన్ని 8 పవర్ 1/3 హోల్ స్క్వేర్గా కూడా వ్రాయొచ్చు. ఎందుకంటే 1/3 ఇంటూ 2 కూడా 2/3 వస్తుంది కదా. రెండిటిని చేద్దాము, ఒకే జవాబు వస్తుందో లేదో చూద్దాము. 8 స్క్వేర్ పవర్ 1/3ని చూడండి. 8 స్క్వేర్ విలువ 64 కావున 64 పవర్ 1/3గా రాస్తాను. ఈ క్రింది దాన్ని 8 పవర్ 1/3 విలువ 2 కనుక 2 పవర్ 2 వస్తుంది. 64 పవర్ 1/3 ఎంత? ఏ సంఖ్యను 3 సార్లు గుణిస్తే 64 వస్తుంది? 4ని. 4 ఇంటూ 4 ఇంటూ 4 ఈక్వల్ టు 64 కావున 4 క్యూబ్ ఈక్వల్ టు 64 అంటే 4 ఈక్వల్ టు 64 పవర్ 1/3 కావున 64 పవర్ 1/3 విలువ 4 వస్తుంది. అలాగే 2 స్క్వేర్ విలువ కూడా 4 వస్తుంది. అంటే ఏ రకంగా చేసినా జవాబు ఒకటే వచ్చింది. ఇంకొక ఉదాహరణను చూద్దాం. x power -3 by x power -7. దీనిని x power -3 into 1 by x power -7గా వ్రాయొచ్చు. 1 బై x power -7ని x power 7గా రాయొచ్చు. ఆ తరువాత బేస్లు సమానం కావున ఘాతాంకాలను కూడాలి. అంటే x power 7 minus 3 equal to 4 వస్తుంది. దీనిని ఇంకొక విధంగా కూడా చేయవచ్చు. చూడండి, x power minus 3 minus of minus 7 అంటే మైనస్ ఆఫ్ మైనస్ ప్లస్ కావున x power minus 3 plus 7 equal to x power 4 అని వ్రాయచ్చు. ఇంకొక పద్ధతిని చూద్దాము. X power minus 3 by x power minus 7. దీనిని x power minus 3 x power minus 3ని 1 by x power 3గా రాస్తే 1 by x power 3 into 1 by x power minus 7 అని వ్రాయచ్చు. ఇది 1 by x cube into x power minus 7. 3 minus 7 minus 4 వస్తుంది. కావున 1 by x power minus 4 వచ్చింది. కావున దీన్ని x power 4 అని వ్రాయచ్చు. ఇంకొక ఉదాహరణను చూద్దాం. 3x square y power 3 by 2ని x y power 1 by 2తో భాగిస్తే 3 into x square by x plus y power 3 by 2 by y power 1 by 2 అని వ్రాయచ్చు. ఎక్స్ని x power 1గా వ్రాస్తే 3 into x power 2 minus 1 into y power 3 by 2 minus 1 by 2గా వ్రాయచ్చు. కావున 3 into x power 2 minus 1 1 కావున ఎక్స్ ఏ వ్రాస్తాను into y power 3 by 2 minus 1 by 2 equal to 2 by 2 equal to 1 వస్తుంది. కావున వైఏ రాస్తాను. మనకి 3 into x into y అంటే 3xy వస్తుంది. కావున మనము నేర్చుకున్న ఘాతాంక సూత్రాలను వాడి ఏ ఘాతాంక లెక్కలనైనా సూక్ష్మీకరించవచ్చని తెలిసింది కదా.